ఐదర్ ఆ సాఫ్ట్వేర్, అక్కడ ఉన్న సాఫ్ట్వేర్ని మీరు కొట్టేసి మీరు తీసుకెళ్ళిపోతారు, లేకుంటే ఉన్నది కరప్ట్ చేసి పడేస్తారు.
లేక కరప్ట్ చేసి వెళ్ళిపోతారు. Yes, exactly.
So that is again white collar crime.
హ్మ్.
అట్లాంటి చాలా ఉన్నాయి.
హ్మ్.
సో ఇదొక కొత్త రూట్, కొత్తది కాదు, దీనికన్నా ముందు కూడా జరిగింది.
హ్మ్.
For example Osama bin Laden, number one terrorist ఉండే వరల్డ్లో.
హ్మ్.
He was from a rich, చాలా రిచ్ ఫ్యామిలీ, సౌదీ అరేబియా నుంచి బిన్ లాడెన్ ఫ్యామిలీ అని చెప్పి కన్స్ట్రక్షన్లో వాళ్ళు కోట్లు కోట్లు, I mean వందలాది కోట్లు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు. The one of the richest families in Saudi Arabia.
oh! హుహు.
Engineer by profession, టెర్రరిస్ట్గా తయారయ్యాడా.
okay. అవును.
ఆఫ్ఘనిస్తాన్కి ఎప్పుడు వెళ్ళాడు? సోవియట్స్ వచ్చినప్పుడు ముజాహిదీన్తో వెళ్ళారు అక్కడ.
హ్మ్.
He was నార్మల్గా, ఎవరికి తెలియదు కూడా ఎవరు ఈయన అని చెప్పి.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ షాక్ అయిపోయారు, ఇంత డబ్బులు ఉన్న ఫ్యామిలీ, ఇంత మంచి కెరియర్ ఉన్న ఆయన సడన్గా ఇదంతా ఇడిచేసి దీనికి వెళ్ళాడని చెప్పేసి. ఐమన్ అల్ జవారి ఆయన అసిస్టెంట్ ఉండే, ఆయన కూడా ఒక డ్రోన్ అటాక్లో యూఎస్ చంపేశారు ఆయన్ని.
హ్మ్.
Ayman al Zawahiri was a doctor, Cairo University నుంచి మెడికల్ డాక్టర్, అగైన్ టెర్రరిస్ట్.
హ్మ్.
వీళ్ళు ఎట్లా తయారయ్యారు? వీళ్ళంతా అంటే డెడికేటెడ్ ఫర్ ఎ కాజ్ అంటారు. అంటే ఇస్లాం డేంజర్లో ఉంది, ఇస్లాంని కాపాడుకోవాలి.
ఓకే. హ్మ్.
సోవియట్స్ వచ్చారు, మళ్ళీ వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత యుఎస్ దొరికారు.
హ్మ్.
వాళ్ళ మీద భస్మాసుర్ ఎఫెక్ట్ అంటాను నేను ఇప్పుడు. వాళ్ళ తల మీద తీసుకొచ్చి చేయి పెట్టారు, మళ్ళీ వరం ఇచ్చింది వాళ్ళే, వాళ్ళ తల మీద పెట్టారు, వాళ్ళు పారిపోయారు.
హ్మ్.
దాని తర్వాత ఏంది, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు.
హ్మ్.
నైన్ లెవెన్ జరిగింది, బోరా బోరా కేవ్స్ మీద అటాక్ జరిగింది యుఎస్తో.
అవును. హ్మ్.
అక్కడి నుంచి పారిపోయి జకోబాబాద్ వచ్చాడు, అక్కడ లాస్ట్ దొరికాడు, వాళ్ళు చంపేశారు. ఇట్లానే చాలామంది ఉన్నారు స్టోరీస్ మీరు వింటే.
హ్మ్.
ఈవెన్ లెబనన్లో, సిరియాలో, లిబియాలో, ఇరాక్లో మీకు చాలామంది ఇట్లాంటి ఎడ్యుకేటెడ్ ఇండివిజువల్స్ కనిపిస్తారు Who are motivated.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు